Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో మెగా డీఎస్సీ notification కోసం చాలా మంది నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఎదురు చూస్తూనే ఉన్నారు. మరి మెగా డీఎస్సీ notification కు సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం ఏంటంటే, మరి రేపు మర్నాడు అంటే మార్చి ఇరవై ఐదు ఇరవై ఆరవ తేదీల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కలెక్టర్ల సదస్సు అంటే సమావేశం అనేది జరగబోతోంది. మరి ఈ కలెక్టర్ల సదస్సులో విద్యా సంబంధిత అంశాలు చర్చించే అవకాశం ఉంది. మరి ఈ విద్యా సంబంధిత అంశాల్లో డిఎస్సి అనేది ముఖ్యంగా చర్చించే అవకాశం ఉంది. ఇక దాంతోపాటు ఈ నెల ఏప్రిల్ మూడవ తేదీన క్యాబినెట్ సమావేశం కూడా జరగబోతోంది. మరి ఈ క్యాబినెట్ సమావేశంలో ఖచ్చితంగా మెగా డిఎస్సి మీద స్పష్టత వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి మరి మెగా డిఎస్సికి సంబంధించిన అప్డేటెడ్ న్యూస్ ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరవ తేదీల్లో ముఖ్యమంత్రితో కలెక్టర్ల సదస్సు, ముఖ్యంగా ఈ సదస్సులో విద్యా సంబంధిత అంశాలు చర్చించే అవకాశం. అలాగే ఏప్రిల్ మూడవ తేదీన క్యాబినెట్ సమావేశం ఉండబోతోంది. ఈ సమావేశంలో మెగా డిఎస్సికి సంబంధించిన స్పష్టత వచ్చే అవకాశం ఉంది. మరి ప్రస్తుతం మెగా డిఎస్సికి సంబంధించి ఎక్కడ ఉంది రాష్ట్రంలో పరిస్థితి అంటే, మనం ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అసెంబ్లీలో ఏకగ్రీవంగా ఎస్సీ వర్గీకరణను ఆమోదించడం జరిగింది. మరి ఈ ఎస్సీ వర్గీకరణను అసెంబ్లీలో ఆమోదించినప్పటికీ బిల్ రూపంలో మరి చట్టం రూపంలో ఆంధ్రప్రదేశ్లో ఇంకా అమల్లోకి రాలేదు. మామూలుగా ఇది అమల్లోకి రావాలి అంటే అసెంబ్లీలోనే మరి బిల్లు రూపంలో దీన్ని ఆమోదించాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత ఇది ఎస్సీ వర్గీకరణ అనేది చట్టంగా రూపొందుతుంది. కాకపోతే మరి అసెంబ్లీ అనేది నిరవధికంగా వాయిదా పడ్డంతో మరి ఈ ఎస్సీ వర్గీకరణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేయడానికి అడ్డంకిగా మారింది. దీనికి ప్రభుత్వం మరి ఒక సొల్యూషన్ గా ఎస్సీ వర్గీకరణను ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ లో అమలు చేయడానికి ఆర్డినెన్స్ అనేది తీసుకురాబోతోంది. మరి ఈ ఆర్డినెన్స్ అనేది కూడా మరో రెండు మూడు రోజుల్లో వచ్చే అవకాశం ఉంది. అంటే ఈ మార్చి చివరి వారంలో మరి ఆర్డినెన్స్ అనేది విడుదలయ్యే అవకాశం ఉంది. మరి ఆర్డినెన్స్ అనేది గవర్నర్ ద్వారా తీసుకొస్తే అప్పటి నుంచి ఈ ఎస్సీ వర్గీకరణ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చట్టం రూపంలో అమల్లోకి రాబోతోంది. మరి ఈ ఎస్సీ వర్గీకరణ ఎప్పుడైతే చట్టం రూపంలో ఆంధ్రప్రదేశ్ లో అమల్లోకి వస్తుందో ఇక దాని తర్వాత డిఎస్సి notification విడుదల చేయడానికి ఎటువంటి అడ్డంకి ఉండదు. ఇక మరి ఇదంతా కూడా ఈ నెలలో పూర్తిగా క్లియర్ గా అయిపోతే మరి ఏప్రిల్ మూడవ తేదీన ఆంధ్రప్రదేశ్లో కేబినెట్ సమావేశం ఉంటుంది కాబట్టి మరి దాంట్లో ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అలాగే మెగా డిఎస్సికి సంబంధించినటువంటి చర్చలన్నీ కూడా జరిగిన తర్వాత మరి ఏప్రిల్ మొదటి వారంలో, మామూలుగా అన్ని కుదిరితే మార్చి చివరి వారంలో లేదా ఏప్రిల్ మొదటి వారంలో మెగా డిఎస్సి notification విడుదలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఎవరైతే మెగా డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులు ఉన్నారో వారంతా కూడా మరి మీ యొక్క ప్రిపరేషన్ను మరి అలాగే ఖచ్చితంగా ఉద్యోగం సాధించే విధంగా కొనసాగించాల్సిన అవసరం ఉంది. మరి ఇది ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం ముఖ్యంగా ఏపీ డిఎస్సి మరియు టెట్ కు సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you thank you for watching this video.